భార్య కానీ భర్త కానీ సడన్గా ఏ రీజన్ లేకుండా వదిలి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతే, అట్లాంటప్పుడు ఈ భర్త ఏం చేయాలి అన్నది RCR section 9 ఏమంటుంది అంటే, ఏ కారణము మీ ప్రకారం ఏ కారణం లేకుండా మీ భార్య కనుక మిమ్మల్ని వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోతే, అలాగే భర్త కూడా వదిలేసి ఎటైనా వెళ్ళిపోతే, వాళ్ళ అమ్మగారింటికో లేకపోతే ఇంకెటైనా భర్త కూడా వెళ్ళిపోతే ఏం చేయాలి అంటే, ఆ టైంలో RCR ప్రకారము కోర్టుకు వెళ్ళాలి, వాళ్ళని మళ్ళీ తిరిగి రమ్మనని పిటిషన్ వేయాలి. ఈ పిటిషన్ ఏం చెప్తుంది అండర్ సెక్షన్ 9, ఏ కారణాలు మనకి సరిగ్గా లేవు, ఏవో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే that is okay, నేను నన్ను మార్చుకుంటాను, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చేసేయి, మన కాంజుగల్ లైఫ్ అంటే మన మ్యారిటల్ లైఫ్ని మళ్ళీ చెక్క చేసుకుందాము, మనం మళ్ళీ హ్యాపీగా మ్యారిటల్ లైఫ్లో ఉందాము అని వెనక్కి పిలుస్తానికే ఈ RCR section 9 ఉపయోగపడుతుంది.
ఓకే సార్, అంటే ఇంతవరకు బాగుంది. కొంతమంది ఏంటంటే నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు, అయినా రారు, అప్పుడు ఏం చేయాలి?
అంటే రెండు రకాలు ఉన్నాయి నాగరాజు గారు. ఏ కారణం చిన్న కారణాల వల్ల వెళ్ళిపోతే RCR డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఎందుకు అంటే ఈ ప్రాసెస్లో కోర్టు ఏం చేస్తుంది, రికన్సిలేషన్ పెడుతుంది, అంటే కౌన్సిలింగ్ పెడుతుంది, అంటే చర్చలు మళ్ళీ మీరిద్దరూ కూర్చొని ఒకసారి మాట్లాడుకోండి అని 2 నుంచి 3 సార్లు వరకు రికన్సిలేషన్ సెంటర్కి పంపిస్తారు. అంటే మీడియేషన్ సెంటర్ అది. అంటే అక్కడ కూర్చుంటారు, వేరే అడ్వకేట్ ఉంటారు, కూర్చొని మధ్యవ్యక్తిత్వం చేస్తారు, వాళ్ళిద్దరిని కలపాలని ప్రయత్నం చేస్తారు. అలా చాలామంది కపుల్స్ కలిసిన వాళ్ళు ఉన్నారు నాగరాజు గారు.
కౌన్సిలింగ్ వల్ల.
కౌన్సిలింగ్ వలన, చిన్న చిన్న మనస్పర్ధల వల్ల నువ్వు మారుతావా, నువ్వు అయితే ఓకేనా అని భార్య అనిన తర్వాత భర్త ఓకే అనుకుంటే ఎంతో మంది ఎన్నో కపుల్స్ కలిసాయి, మళ్ళీ వాళ్ళ జీవితం చక్కగా సాగించుకుంటున్నారు. అయితే కొన్ని సందర్భాలలో ఒకవేళ భార్యకు కానీ భర్తకు కానీ అక్రమ సంబంధాలు ఉంటే వాళ్ళు ఏ చర్చలకి రారు, ఏ చర్చలకి సిద్ధంగా ఉండరు, దేనికి వాళ్ళు వినరు, కావాలనే వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ రాకూడదనే ఖచ్చితంగా ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, కంటిన్యూగా ఒకవేళ 12 నెలల వరకు మీరు ఏదైతే పిటిషన్ వేశారో కోర్టులో దానికి రెస్పాన్స్ ఇవ్వకుండా మీ కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా వెనక్కి రమ్మని రాకుండా ఉంటే, 12 నెలల వరకు మళ్ళీ తిరిగి రాకుండా ఉంటే మీరు డైవర్స్కి అర్హులు. అంటే మీరు ఇంకా అక్కడితోటి ఇంకా వీళ్ళు రారు అని కన్ఫర్మ్ అయిపోయి ఇంకా మీ లైఫ్ మళ్ళీ మీరు ముందుకు వెళ్ళాలి కదా.
12 నెలల తర్వాత అంటే 1 year
court order ఇచ్చిన తర్వాత వెనక్కి రమ్మని, ఆ తర్వాత 12 నెలల వరకు కూడా ఒకవేళ ఆ భార్య వెనక్కి తిరిగి రాలేదు అనుకుంటే ఆటోమేటిక్గా భర్తకి డైవర్స్కి అర్హులు అయిపోతారు, ఆటోమేటిక్గా భర్తకి డైవర్స్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా కూడా ఎంతకాలం అని బతిమాలుతారు, దానికి ఒక లిమిట్ ఉంటుంది కదా. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day ఆయన కూడా ఆయన జీవనం సాగించాలి కదా.
అదే భర్త చేస్తే,
భర్త చేసినా భార్య చేసినా రెండు ఒకటే. ఇది ఇద్దరికీ అప్లికబుల్ నాగరాజు గారు. భర్త వదిలేసి వెళ్ళిపోయినా భార్య వదిలేసి వెళ్ళిపోయినా ఖచ్చితంగా ఇది ఇద్దరికీ అప్లికబుల్.
భార్య వెనక్కి రాకపోయినా, లేకపోతే భర్త వదిలేసి భర్త వెనక్కి రాకపోయినా కూడా ఖచ్చితంగా 12 నెలల వరకు చూస్తారు. ఆ తర్వాత వీళ్ళకి ఆటోమేటిక్గా వీళ్ళు డైవర్స్కి అర్హులు అవుతారు.
ఇలా కేసెస్ చాలా ఉన్నాయా సార్ మీ దగ్గర?
విపరీతంగా ఉన్నాయి నాగరాజు గారు. నేను మీకు ఒక చిన్న ట్విస్ట్ చెప్తాను. ఇందులో ఏం చేస్తారంటే విపరీతమైన హింస పెట్టి, ఇది ఇంకో యాంగిల్ చెప్తున్నా మీకు, ఇంకొక యాంగిల్ చెప్తున్నా నేను. ఎందుకు వెళ్ళిపోతారు భార్య కానీ భర్త కానీ? మనం ఏమనుకున్నాము ఇప్పుడు, మనకి ఎందుకో తెలియదు రీజన్ వెళ్ళిపోయారు అనుకుంటున్నాం. కానీ ఆ భార్యకి చుక్కలు చూపించి భర్త విపరీతంగా హెరాస్మెంట్ చేసి, ఇందులో గొప్పలో బీదోళ్ళు ఏం లేదండి, చూసే వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, ఇందులో మిడిల్ క్లాస్ లేదు, హైయర్ క్లాస్ లేదు, లోవర్ క్లాస్ లేదు, శాడిస్టులు శాడిస్టులే, రైట్? సో శాడిస్ట్ భర్తలు కనుక విపరీతమైన హింస పెట్టి, అనుమానంతో హింస పెట్టి, లేదా సాటిస్ఫాక్షన్ లేక హింస పెట్టి, లేదా స్వతహాగా వీడు తాగేసి వచ్చి హింస పెట్టి, ఇలాంటివి చేసి భయంకరమైన క్రుయాలిటీ చూపిస్తే ఆ వైఫ్ ఎవరైనా వెనక్కి వస్తారా? వస్తారా? రారు కదా. అప్పుడు RCR మీరు వేసినా కూడా లాభం లేదు కదా, వాళ్ళు వెనక్కి రారు. RCR వేసినప్పుడు మనం ఏం చూపించాలి? RCR వేసినప్పుడు మనం ఏం చెప్పాలి? కోర్టుకి ఏం చెప్పాలి? నా వల్ల ఎటువంటి హాని ఆమె కలగలేదు, ఏదో చిన్న మనస్పర్ధ వల్ల వెళ్ళిపోయింది కాబట్టి రమ్మని అడుగుతున్నాం మనం. కానీ అవతల ఆవిడ ఒకవేళ క్రుయాలిటీకి సంబంధించిన ఫోటోలు చూపిస్తే, భయంకరమైన హెరాస్మెంట్ చేసిన ఫోటోలు ఎవిడెన్స్లు చూపిస్తే కోర్టు ఆర్డర్ ఇవ్వదు వెనక్కి రమ్మని. అప్పుడు ఖచ్చితంగా మీరు శిక్షకు అర్హులు అవుతారు, అవతల వాళ్ళకే డైవర్స్ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మీ మీద 498A case క్రుయాలిటీకి సంబంధించింది కూడా మీ మీద కేసు పడుతుంది. కాబట్టి ఈ RCR అనేది ఏదైనా చిన్న చిన్న విషయాలకి తగాదా పడి వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి పిలుచుకుంటానికి పనికొస్తుంది. కానీ మీరు భయంకరంగా హింస పెట్టి, టార్చర్ పెట్టి, ఇంకా ఏదో సమాజం దృష్టిలో మీరు చాలా మంచోళ్ళని చూపించుకుంటానికి కోర్టు ద్వారా RCR వేస్తే అవతల ఆవిడ 100% ఎవిడెన్సెస్, మీరు కొట్టిన ఎవిడెన్స్లు అవన్నీ ప్రూఫ్స్ అవన్నీ ఫొటోస్ అవన్నీ చూపిస్తే కోర్టు RCRకి ఒప్పుకోదు, ఆమెను వెనక్కి వెళ్ళమని ఫోర్స్ కూడా చేయదు, దానికి కూడా భయపడక్కర్లేదు.
Good sir. Anyway sir, thank you అండి. Thank you so much for the information sir.
Thank you.